హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం టమోటా పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పచ్చడి వచ్చేసి పుదీనా ఫ్లేవర్ అది తగులుతూ అన్నంలోకి అలాగే దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. మరి దాని ప్రాసెస్ ఎలానో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనము ఒక 3 స్పూన్ల నువ్వులన్నీ వేయించుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చూడండి, వీళ్ళ చిటపటలాడిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని వెల్లుల్లిని అలాగే మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకొని లైట్గా వేయించుకోవాలి. చూడండి, వెల్లుల్లి వచ్చేసి మరీ ఎర్రగా వేపనవసరం లేదు, జస్ట్ ఇలా లైట్గా వేగితే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకున్న టమోటాలన్నీ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ టమోటాలు అయితే మగ్గిపోయాయి. ఆ తర్వాత ఇప్పుడు పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. పుదీనా వచ్చేసి ఇలా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ పచ్చడి పుదీనా ఫ్లేవర్ అది తగులుతూ బాగుంటుంది. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని పుదీనా ఆకుల్ని మగ్గించుకోవాలి. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ పుదీనా ఆకులు వేసాక మరి ఎక్కువసేపు అవసరం లేదనమాట. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇలా నువ్వులు మిక్సీ పట్టుకున్న తర్వాత మిగిలినవన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి తిరుగువాత పెట్టుకోవాలి. లాస్ట్లో ఇలా ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత ఈ పచ్చడినంతా కూడా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, పచ్చడి అనేది ఉడికిపోయి ఈ విధంగా దగ్గర పడుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా ఎంతో కమ్మగా ఉండే టమోటా పుదీనా పచ్చడి అయితే రెడీ. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.